7 గంటలకు. ఎలక్ట్రిక్ ఆటో, ఎలక్ట్రిక్ కార్లు రాలేదు కదా ఇంకా, ఓన్లీ ఎలక్ట్రిక్ ఆటోస్ మాత్రమే నడుస్తున్నాయి. This is morning bus. మెల్లి స్లో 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 స్లో. ఏయ్ బ్రేక్ పట్టుకో బ్రో, పట్టుకోవాలా. పర్సన్ పట్టుకుంటే ఎలా వెనక్కి పడిపోతావు. మంచి ఇన్సిడెంట్. అది మంచి వెనకలో అతను ముందర అతను పట్టుకోకుండా వెళ్తుండు, దెబ్బకు స్పీడ్ బ్రేకర్ ఎక్కినాడు. ఇంకా నేను పడలేదు. ఓకేనా? ఓకే సార్ వచ్చేసిండు, మనం వెళ్దాం.